యేసు రాజా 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 యేసు రాజా, యేసు రాజా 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 యేసు రాజా. మహిమ ఘనత నీకేనయ్యా, స్తోత్రార్పణ నీకేనయ్యా, మహిమ ఘనత నీకేనయ్యా, స్తోత్రార్పణ నీకేనయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే యేసయ్యా. యేసు రాజా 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 యేసు రాజా, యేసు రాజా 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 యేసు రాజా. పాపినైన నా కొరకు ప్రాణమర్పించావయ్యా, పరలోకపు తండ్రితో సమాధాన పరిచావయ్యా. పాపినైన నా కొరకు ప్రాణమర్పించావయ్యా, పరలోకపు తండ్రితో సమాధాన పరిచావయ్యా. పరలోక రాజ్యములో ప్రథముడుగా ఉన్నావయ్యా, పరలోక రాజ్యములో ప్రథముడుగా ఉన్నావయ్యా. మొదటి వాడవు నీవేనయ్యా, సృష్టికర్తవు నీవేనయ్యా, మొదటి వాడవు నీవేనయ్యా, సృష్టికర్తవు నీవేనయ్యా. ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే యేసయ్యా. యేసు రాజా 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 యేసు రాజా, యేసు రాజా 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 యేసు రాజా. నీవు పంపిన దయగల ఆత్మ నన్ను ఆదరించారయ్యా, సర్వసత్యములోనికి నన్ను నడిపిస్తున్నారయ్యా. నీవు పంపిన దయగల ఆత్మ నన్ను ఆదరించారయ్యా, సర్వసత్యములోనికి నన్ను నడిపిస్తున్నారయ్యా. పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నారయ్యా, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నారయ్యా. పూజనీయుడు నీవేనయ్యా, మంచి కాపరి నీవేనయ్యా, పూజనీయుడు నీవేనయ్యా, మంచి కాపరి నీవేనయ్యా. ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే యేసయ్యా. యేసు రాజా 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 యేసు రాజా, యేసు రాజా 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 యేసు రాజా.
తండ్రి ఇంట అనేకమైన నివాసములు ఉన్నాయని మా కొరకు స్థలములు సిద్ధపరచుచున్నావయ్యా. తండ్రి ఇంట అనేకమైన నివాసములు ఉన్నాయని మా కొరకు స్థలములు సిద్ధపరచుచున్నావయ్యా. మమ్మును కొని పోవుటకు రారాజుగా వస్తారయ్యా. మమ్మును కొని పోవుటకు రారాజుగా వస్తారయ్యా. రజుల రాజు నీవేనయ్యా, ప్రభుల ప్రభువు నీవేనయ్యా. రజుల రాజు నీవేనయ్యా, ప్రభుల ప్రభువు నీవేనయ్యా. ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే యేసయ్యా. యేసు రాజా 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 యేసు రాజా, యేసు రాజా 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 యేసు రాజా. మహిమ ఘనత నీకేనయ్యా, స్తోత్రార్పణ నీకేనయ్యా. మహిమ ఘనత నీకేనయ్యా, స్తోత్రార్పణ నీకేనయ్యా. ఆరాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే యేసయ్యా. యేసు రాజా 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 యేసు రాజా, యేసు రాజా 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 యేసు రాజా.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో Jesus Almighty God YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.